సంతోషం అండి, మంచి కెరీర్ ఉండాలి. ఆనందాలు. చూడండి ఒకసారి. వెరీ గుడ్. పుస్తకం కూడా పట్టుకున్నాను. చూడు.
K Vineet Kumar.
విజయీ భవ బంగారు. సంతోషంగా ఉండాలి. ఉత్సాహంగా ఉండాలి. చాలా పనులు జరగాలి మీ వల్ల.
Ponchetti Shiva Jahnavi. Jahnavi.
చేతిలో పెట్టుకోండి, చేతిలో పెట్టుకోండి.
ఏం పేరు?
Vidusha.
Jahnavi అక్క, శుభాకాంక్షలు. విజయీ భవ.
S Vaishali next.
ఏ ఊరు నాన్న?
M Akshara Teja.
అక్షర తేజ, శుభాకాంక్షలు.
Next Elleti Shivani. Racherla Siri.
గిరి ప్రదక్షిణకు వచ్చావా మరి?
నెక్స్ట్ శివ.
ఎవరున్నారండి ఇక్కడ? ఉన్న తక్కువ మంది, అందరూ వచ్చేద్దాం చక్కగా.
అమ్ములు అక్కడ నిలబడు, అంకుల్ పక్కన నిలబడు, పక్కన పక్కన.
Today I feel very happy to be a part of this, and I feel very glad to be in this program. It is a tremendous challenge to all the people and ICA and TSSS to conduct this program, because many people, more than 200 people have arrived here, and we feel very lucky to be a part of this, and we were honored by our priest and also Guruji. Sorry. Suresh Atmaram Guruji. మీ అందరి దీవెనలు మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ మాకు SSC 2024-2025 ఈ ఉమ్మడికరీంనగర్ జిల్లా నుండి అందరికీ రావడం అనేది it's very great. And from all the students from SSC 24-25, we thank to all the people this program. And I thank my school and the teachers who guided me in every part and every moment of my school life. And I feel very proud to be a part of TGMS Kandlapalli and SSC topper and SSC Mandal topper. And I convey my heartfelt gratitude to my parents who supported me in every part of my life. And thank
I'm from TGMS Malyal, Kalva Srirampur Mandal, and I was very glad to be here because I have got the marks which I have gained. And అసలు చెప్పాలనుకుంది ఏంటంటే, నేను చాలా టాలెంట్ టెస్ట్లో పాల్గొన్నాను, అండ్ మోర్ థింగ్, అప్రిషియేషన్ ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొన్నాను. But this is the best because ఇక్కడ మోటివేషన్ క్లాసెస్ మాత్రం వినలేదు నేను. అండ్ మా పేరెంట్స్ ముందు తీసుకోవడం ఇంకా చాలా గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే మా కోసం కష్టపడే వాళ్ళ కోసం ఇంకేం ఇవ్వగలం, వాళ్ళ కళ్ళలో సంతోషం చూడడం కన్నా. Thanks for everything, sir. మీ చేతుల మీద తీసుకోవడం ఇంకా చాలా గర్వంగా ఉంది. అండ్ వన్ మోర్ థింగ్, ఆర్గనైజర్స్కి, ఆర్గనైజేషన్ హెడ్కి thank you very much for organizing this, because we are gathered here to take this. Thank you.
Respected guests, my friends, teachers, and parents, I'm very happy to hear to taking this award. I'm very thanks of teachers who motivate us, support and guidance, to my parents for their supporting and sacrificing their life towards us, and a special thanks for this organization to motivate us. And శ్రీ సురేష్ ఆత్మారావు మహారాజ్ గురూజీ వారు ఇక్కడ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎంతో గర్వంగా అనిపిస్తుంది వారితో ఉన్నప్పుడు. వారు గిరి ప్రదక్షిణ మొదలుపెట్టడంతో పాటు వారు కూడా అందులో పాల్గొనడం చాలా బాగుంది. ఇంతకు ముందు నేను ఒకసారి గిరి ప్రదక్షిణ వెళ్ళాను, చాలా బాగుంది. గురూజీ ఎప్పటికీ ఆశీస్సులు మన మీద ఉండాలనుకొని అందరికీ ధన్యవాదాలు.
ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ మరియు తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ప్రతిభకు పట్టాభిషేకం, ప్రభుత్వ పాఠశాలలో చదివి అత్యధిక మార్కులు సాధించినటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు సన్మానంతో పాటు సత్కారము మరియు మెడల్ తోటి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సురేష్ ఆత్మారాం, మా కొండగట్టు గిరి ప్రదక్షిణ శ్రీకారం చుట్టిన గురువు గారు మాతో పాటే ఉన్నారు. మరియు విద్యార్థిని విద్యార్థులకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 36,000 పెన్నులు పంచడానికి తెలంగాణ శ్రీనివాసులను వారధిగా చేసుకొని ఈ వారధి ద్వారా వాళ్ళందరికీ చేరేటట్టు వాళ్ళకు మంచి భవిష్యత్తును ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పెన్నుల కార్యక్రమం మేము పంచడం జరిగింది. కొన్ని స్కూళ్లకు పెన్నులు చేరకపోయినప్పటికీ వాళ్ళందరూ కూడా మాకు మంచి స్పందన జరిగింది. మాకు కూడా కావాలి సార్ అని చెప్పి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా మాకు సహకరించి, సార్ మేము కూడా ముందుకు వస్తాం, మీ ద్వారా మరిన్ని కార్యక్రమాలు చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలు మాకు నిన్న వచ్చినటువంటి కాల్స్లో ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. ఎల్లారెడ్డిపేట నుంచి వెళ్ళి ఒక మిత్రుడు, తర్వాత జగిత్యాల నుంచి వెళ్ళి ఒక ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు, తర్వాత వీళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు వీళ్ళకు ఉత్సాహం నింపడానికి చేస్తామని చెప్పి ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు.
దేశ భవిష్యత్తు నిర్ణయిస్తారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 10వ క్లాస్లో టాప్గా వచ్చినటువంటి విద్యార్థుల్ని, విద్యార్థులందరూ కూడా పిలిచి వాళ్ళకి సన్మానం చేయడం జరుగుతోంది. వాళ్ళ ప్రతిభకి పట్టాభిషేకం. ఎందుకని వీళ్ళు సరైన నిర్ణయం తీసుకోవాలి, భవిష్యత్తులో ఎలాంటి వ్యామోహాలకి లోను కాకూడదని మేము పరిపూర్ణంగా వాళ్ళకి ఆశీర్వదిస్తూ, ముఖ్యంగా మనం చేసే మంచి పని, for soldier gun important, for student pen important అని, ఆ పెన్స్ ద్వారా భగవద్ అనుగ్రహం వాళ్ళకి లభించాలి. తద్వారా 3D project దేశము, ధర్మము, దేవుడి పరంగా వాళ్ళు ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుతూ భారత్ మాతాకి జై.